అంటే 5 నెలల కాలంలో 3 నెలలు మేడిగడ్డకు సంబంధించిన ఇష్యూని తీసుకొచ్చారు, 2 నెలలు ఫోన్ ట్యాపింగ్ ఇష్యూని తీసుకొచ్చారు. ఈ 2 ఇష్యూలు తప్ప తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏంటంటే ఏం చెప్తారు మీరు?
ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చినామని చెప్తాం. రైతు భరోసా కింద 7,500 కోట్లు ఇచ్చినామని చెప్తాం. నిరుద్యోగ యువకులకు 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తాం. 70 సంవత్సరాల నుంచి వాయిదాలు పడుతున్న బలహీన వర్గాలకు సంబంధించిన కులగణనకు ఆదేశాలు ఇచ్చినామని చెప్తాం. డ్రగ్స్ మహమ్మారి యువతను నిర్వీర్యం చేస్తుంటే ఉక్కు పాదంతో తొక్కి ఒక్కనొక్కని తాట తీస్తున్నామని చెప్తాం. ఈరోజు ఈ రాష్ట్రంలో మీడియా వాళ్ళు ఇంత ఓపెన్గా ఒక ముఖ్యమంత్రి తాను కూర్చొని ఇంతమంది కూర్చొని స్వేచ్ఛగా ఇష్టారాజ్యంగా అరాచకంగా ప్రశ్నలు అడిగినా కూడా బాధ్యతాయుతంగా సమాధానం చెప్పే పరిస్థితి వచ్చినాం. ఇంతకుముందు ఎన్నడన్నా ముఖ్యమంత్రిని మీరు కలవడం కానీ, ముఖ్యమంత్రిని ప్రశ్నలు అడగడం కానీ
రేవంత్ రెడ్డి,
సార్, మీరు
ఎన్నడైనా చూసిండ్రా? సో ఇంత ప్రజాస్వామికబద్ధంగా జవాబుదారీతనంగా జవాబు చెప్పే పరిస్థితి రాష్ట్రంలో కనిపించినాం. మీరు ఉన్నది లేనిది స్క్రోలింగ్ వేసినా కూడా సరేలే వాళ్ళు ఏదో మళ్ళీ సర్దిద్దుకుంటారులే అనే స్వేచ్ఛను మీకు ఇచ్చినాం. ఈరోజు
సీఎం గారు ప్రజాపాలన అని మీరు ప్రస్తావించారు కాబట్టి కేసీఆర్ ఒక మాట చెప్పారు, ప్రజాపాలన అని చెప్తున్నారు, ఆ ప్రజాభవన్ అక్కడ ఫిర్యాదులు తీసుకుంటా సీఎం అన్నాడు.
చావు నోట్లో రేవంత్ రెడ్డి.
2 రోజులు వచ్చాడు, మూడో రోజు మంత్రులు వచ్చారు, నాలుగో రోజు మంత్రులు కూడా లేకుండా పోయారు. అసలు ఇప్పటి వరకు ఆడికి ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఏం సమస్యలు తీరినా తెలియదు. ఇదా ప్రజాపాలన?
రమ్మను కేసీఆర్ అసెంబ్లీకి వస్తే మొత్తం చెప్తాం కదా, లేకపోతే ప్రతిపక్ష నాయకుడు రమ్మను welcome చేస్తున్నా. ఇప్పుడు మీకు తెలుసు కదా, నేను ఏడుంటున్నా రోజు 1000 మందినైనా కలుస్తున్నా కదా, కలుస్తున్నానా లేదా? రోజు సామాన్య కార్యకర్తలు చిన్నోడు కూడా నా దగ్గరకు వస్తే రోజు ఉదయం గంట 2 గంటలు ప్రజల్ని కలుస్తున్నా కదా నేను. నా గేట్లు అయితే ఎప్పుడు తెరిచే ఉన్నాయి కదా. అక్కడ ఒక వ్యవస్థని ఏర్పాటు చేసినాము. ప్రజలు ఇక్కడికి వచ్చే బదులు గ్రామ సభలు పెట్టి గ్రామాలలో పోయి 10 రోజులు అందరం కిందికి పోయి మంత్రుల నుంచి ప్రతి ఒక్కరం గ్రామాలలో పోయి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్లు ఫిర్యాదులు తీసుకొని వాటిని స్క్రూటినీ చేసి పరిష్కరిస్తున్నాం. అసెంబ్లీకే చెప్పిన మొత్తం లెక్కలు, ప్రజాపాలనలో ఎన్ని ఫిర్యాదులు వచ్చినాయి, ఏ దాంట్లో ఏ సమస్యలు వచ్చినాయి, వేటి మీద ఏం పరిష్కారం తీసుకుంటున్నామని అక్కడ అధికారుల వ్యవస్థను ఏర్పాటు చేసినాము.
మీ పాలన.